Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి నీట్ స్టేట్ వైజ్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు sir? All India rank release చేశారు ఆల్రెడీ. స్టేట్ వైజ్ ఎప్పుడు ఇస్తారు అది తెలిస్తేనే కదా సార్ మేము ఎక్కడున్నాము, ఏ ప్లేస్లో ఉన్నామో మాకు కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది, ఓకేనా, క్లియర్ అర్థమైపోతుంది అని చాలామంది టెన్షన్ పడుతున్నారు. సో దాని గురించి ఒక చిన్న అప్డేట్ ఈ వారంలో రావచ్చు అన్నది ఒక పాయింట్. యాక్చువల్గా ఇప్పటికీ ఆలస్యమైంది, దాని గురించి మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నానండి, చూడండి. నీట్ యూజీ అర్హుల జాబితా ఆలస్యం, ఇదేది స్టేట్ వైజ్ నేను చెప్పింది. ఆల్ ఇండియా లెవెల్ ఇచ్చేశారు, two lakhs, one lakh, fifty thousand, five thousand ఇలా ర్యాంక్స్ వచ్చాయి. దాని గురించి నేను ఒక అప్డేట్ ఎన్టీఏ ఎన్టీఏ నుంచి యాక్చువల్గా ఈ ప్రొసీజర్ ఎలా ఉంటుంది? ఓకే, ఫస్ట్ ఎన్టీఏ వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేసి తెలుసు మీకు ఆల్రెడీ నేను చెప్పాను ఇది. ఎన్టీఏ వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేశాను, వీళ్ళ దగ్గర మొత్తం ఆల్ ఇండియా లెవెల్ ఉంటుంది, ఆల్ ఇండియా లెవెల్ ఉంటుంది. నెక్స్ట్ ఏం చేయాలి, స్టేట్ వైజ్గా డిస్ట్రిబ్యూట్ చేయాలి వీళ్ళు. స్టేట్ వైజ్గా స్టేట్ వైజ్గా తెలంగాణలో ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఓకే తీసుకెళ్ళండి. ఆంధ్రప్రదేశ్ ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు తీసుకెళ్ళండి అని పిలి వాళ్ళు కాల్ చేసి చేసి ఇన్ఫామ్ చేస్తే వీళ్ళు వెళ్ళి తీసుకుంటారు అఫీషియల్గా, కాన్ఫిడెన్షియల్గా. ఎన్టీఏ నుంచి హెల్త్ యూనివర్సిటీకి ఇంకా పిలుపు రాలేదు. ఓకే, పిలుపు రాలేదు. నీట్ యూజీ రాష్ట్ర అర్హుల జాబితా మరింత ఆలస్యం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. లేట్ అయింది కానీ లా ఈ ఈ వీక్ అని అనుకుంటున్నాం, దాని గురించి కూడా ఇచ్చారు, చూద్దాం. పరిస్థితి కనిపిస్తుంది. ఆ జాబితా పూర్తి స్థాయిలో వెలువడితే ఎంబీబీఎస్ సీటుపై స్పష్టత వస్తుందని విద్యార్థులు తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు. ఇది కరెక్ట్, మనకు ఫుల్ ఐడియా వస్తుంది. ఎందుకంటే మనకు ఆల్ ఇండియా లెవెల్ అవసరం లేదు కదా, మన స్టేట్లో మన ప్లేస్ ఎంత ఉంది. ఓకే, ఇది నెక్స్ట్ యూటీ యూజీ అర్హుల జాబితా ఆలస్యం. ఎన్టీఏ నుంచి పిలుపు వస్తే ఢిల్లీకి వెళ్ళనున్న హెల్త్ వర్సిటీ ప్రతినిధి, ఇప్పటి వరకు ఎలాంటి పిలుపు రాలేదు. ఫ్రమ్ తెలంగాణ నుంచైనా ఆంధ్రప్రదేశ్ నుంచైనా. ఆంధ్రప్రదేశ్ ఏమో ఎన్టీఆర్ యూనివర్సిటీకి కాల్ వస్తుంది, తెలంగాణ అయితే కాళోజీ నారాయణరావు వాళ్ళకి కాల్ వస్తుంది. జాబితా వెలువడితే మెడిసిన్ సీట్ వస్తుందా లేదో కూడా తెలుస్తుంది క్లియర్గా. ఓకే, ఎంత ఉంది ప్లేస్ అని. ఇప్పుడు సింపుల్గా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ప్లేస్ ఉంది అనుకోండి, ఓపెన్ బాయ్ ఉన్నాయే nine thousand eight thousand six thousand అలా సీట్స్ ఉన్నప్పుడు థర్టీ థౌజండ్ ఉంటే ఎలా వస్తుంది, ఓపెన్ బాయ్కి రాదు. అలా ఐడియా వస్తుంది. త్రీ థౌజండే ఉంది వస్తుంది, టూ థౌజండ్ లోపల ఉంది వస్తుంది, అలా అనమాట. ఓకే, ఇది ఏపీ గురించి. తెలంగాణది కూడా సేమ్, విత్ ఇన్ కొద్ది రోజుల లోపల వచ్చేస్తుంది, వన్ వీక్ లోపల వచ్చేస్తుంది, చూద్దాం. NEET U G two thousand twenty five రాష్ట్ర అర్హుల జాబితా వెలువడటానికి మరింత ఆలస్యమయ్యే పరిస్థితి కనిపిస్తుంది.
ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఎంబీబీఎస్, బీడీఎస్, ఎంబీబీఎస్ డెంటల్ కోర్సుల ప్రవేశాలకు సంబంధించి నీట్ యూజీ ఫలితాలు ఈ నెల పద్నాలుగున ఎన్టీఏ విడుదల చేసింది. రాష్ట్రం నుంచి ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఆరు, ఏది ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి నలభై ఒక్క వేల ఐదు వందల ఎనభై నాలుగు ఓకే అర్హులు సాధించారు. వీరి జాబితా పూర్తి స్థాయిలో వెలువడితే ఎంబీబీఎస్ సీట్ వస్తుందా లేదా అనేది, ఎక్కడ వస్తుంది అనే దాని మీద క్లియర్ ఐడియా వస్తుంది. తల్లిదండ్రులు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పటి వరకు తమకు ఎన్టీఏ నుంచి ఎలాంటి పిలుపు రాలేదని హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు చెప్తున్నారు. ఏటా జాతీయ స్థాయి నీట్ ఫలితాలు వెలువడిన అనంతరం రాష్ట్రాల వారీగా కౌన్సిలింగ్ అథారిటీలకు అర్హుల జాబితాను ఎన్టీఏ అందజేస్తుంది, ప్రతి స్టేట్కి ఇస్తుంది అనమాట. ఈ క్రమంలో ఫలితాలు వెలువడిన వారం పది రోజుల్లోనే ఎన్టీఏ పిలుపునిస్తే ఈజీ అవుతుంది. యాక్చువల్గా వారం పది రోజుల్లో ఎన్టీఏ నుంచి పిలుపు వస్తే వర్సిటీ ప్రతినిధి వ్యక్తిగతంగా ఢిల్లీకి వెళ్ళి రాష్ట్ర అర్హుల జాబితాని తీసుకురావడం ఆనవాయితీ. ఓకే, ఇది ఒక ఆనవాయితీ అనమాట. అయితే NEET two thousand twenty five ఫలితాలు వెలువడి ఇప్పటికే రెండు వారాలు పూర్తయింది, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ వరకు వస్తుంది. ఎన్టీఏ నుంచి పిలుపు రాలేదు. ఇక గుడ్ న్యూస్ ఏంటంటే ఇది, ఈ వారంలో పిలుపు వస్తుందేమోనని వర్సిటీ ఉన్నతాధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది కరెక్ట్ అండి. మన యూనివర్సిటీ వాళ్లకు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకుంటే వస్తుంది, త్వరలోనే వస్తుంది, ఇప్పటికే లేట్ అయిందని చెప్తున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ మనకు. ఓకే, సో నెక్స్ట్ ఇంకొక పాయింట్, ఇది మీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటా. ఆల్ ఇండియా క్వాలిఫైడ్ ఎంతమంది అయ్యారు సార్ అంటే twelve lakhs thirty six thousand five thirty one students qualify అయ్యారు. పన్నెండు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒకటి. ఇది ఎవరి దగ్గర ఉంది? ఎన్టీఏ వాళ్ళ దగ్గర ఉంది లిస్ట్ మొత్తం. అందులో తెలంగాణ నుంచి కొద్దిమంది స్టూడెంట్స్, ఆంధ్రప్రదేశ్ నుంచి స్టూడెంట్స్ ఉన్నారు, ర్యాండమ్గా ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు మనకు. అదంతా లిస్ట్ సపరేట్ చేసి మనకి ఇస్తారనమాట. తెలంగాణ నుంచి ఎంతమంది క్వాలిఫై అయ్యారు? Twelve lakhs thirty six thousand five thirty వన్లా తెలంగాణ నుంచి ఎంతమంది? Forty one thousand five eighty four qualify అయ్యారు, నలభై ఒక్క వేల ఐదు వందల ఎనభై నాలుగు. ఆంధ్రప్రదేశ్ నుంచి ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఆరు స్టూడెంట్స్ క్వాలిఫై అయ్యారు. వీళ్ళు ర్యాండమ్గా ఉన్నారనమాట. ఈ ట్వెల్వ్ ల్యాక్స్లల్లో వేరే వేరే ఎక్కడెక్కడ ఉన్నారో మనకు తెలియదు కాబట్టి కొంచెం కన్ఫ్యూజన్ ఉంది ఇక్కడ. అయితే ఇప్పుడు ఎన్టీఏ వాళ్ళు ఏం చేస్తారు, ఈ లిస్ట్ ఇస్తారు తెలంగాణ వాళ్ళకు నలభై ఒక్క వేల ఐదు వందల ఎనభై నాలుగుని టాప్ నుంచి లాస్ట్ వరకు ఇస్తారనమాట. ఒక లిస్ట్ ఇస్తారు, మొత్తం నేమ్స్తో సహా ఇస్తారు, చాలా కాన్ఫిడెన్షియల్ జరుగుతుంది ఇది. ఓకే, ఆంధ్రప్రదేశ్లో కూడా మొత్తం thirty six thousand seven seventy six students list మొత్తం ఇస్తారు. ఓకే, ఇప్పుడు ఏం చేస్తుంది వీళ్ళు, కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ తీసుకుంటుంది కదా, ఒక నోటిఫికేషన్ ఇస్తుంది. ఇచ్చేసి మీరు సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ చేయండి, ఎవరెవరు ఎలిజిబుల్లో నేను వాళ్ళకి మళ్ళీ మెరిట్ లిస్ట్ ఇస్తామని నెక్స్ట్ మెరిట్ లిస్ట్ ఇస్తారు. Forty one thousand five eight ఫోర్లో మెరిట్ లిస్ట్ ఇస్తారు. వీళ్ళందరూ వీళ్ళందరూ సర్టిఫికేట్స్ కరెక్ట్ ఉన్నాయి అనుకోండి, అప్పుడు మెరిట్ లిస్ట్ ఇది సేమ్ అవుతుంది, ఏం చేంజ్ ఉండదు. ఇప్పుడు ఈ forty one thousand five eighty four registration చేసుకున్నారు, అన్ని సర్టిఫికేట్స్ను ప్రాపర్ వేలో అప్లోడ్ చేశారు, చేస్తే మెరిట్ లిస్ట్ కూడా సేమ్ అవుతుంది కదా.
కానీ అలా జరగదు ఎవ్రీ ఇయర్. కొద్దిమంది రిజిస్ట్రేషనే చేసుకోరు, ఎందుకంటే మాకు ఎలాగూ రాదు కదా సార్, ట్వెల్వ్ ఎంత టెన్ ల్యాక్స్ ఉంది తెలంగాణలో ఉన్నాయే eight thousand nine thousand seats ఉంటే నాకు వచ్చేసి ఓపెన్ బాయ్ ఉండి నాకు వచ్చేసి thirty five thirty eight thousand ఉంది, అలాంటి సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు. లేదంటే కొంతమంది డిసిషనే చేంజ్ చేసుకుంటారు, నేను అబ్రాడ్ వెళ్తున్నా, నేను అది చేస్తున్నా అని. వాళ్ళు రిజిస్టర్ చేయరు కదా, అందుకే మెరిట్ లిస్ట్ ఇస్తారు. అప్పుడు కొంచెం నెంబర్ చేంజ్ అవుతుంది. ఇందులో ఒకవేళ ఫైవ్ ఎయిటీ ఫోర్ రిజిస్టర్ చేయలేరు అనుకోండి, మెరిట్ లిస్ట్ ఏమిస్తుంది, ఫార్టీ వన్ థౌజండ్ ఇస్తారనమాట. ఇది క్లారిటీ, కన్ఫ్యూజ్ కాకండి మెరిట్ లిస్ట్కి క్వాలిఫైడ్ లిస్ట్కి డిఫరెంట్ ఏంది అని. ఓకే, సో ఈ ఈ లిస్ట్ ఉంటుంది కదా, ఈ లిస్ట్ ఉన్న వాళ్ళంతా ఈ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి, ఈ లిస్ట్ ఉన్న వాళ్ళంతా వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి వరుసగా. ఓకే, ఈ కాలేజ్ కావాలి, ఆ కాలేజ్ కావాలని మెరిట్ ప్రకారం ఇస్తారు. సేమ్ థింగ్ ఇక్కడ కూడా అంతే. ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది qualifier, thirty six thousand seven seventy six కదా. ఇప్పుడు మళ్ళీ ఎన్టీఆర్ ఏం చేస్తుంది, ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది కౌన్సిలింగ్ది, మీరందరు రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఆ సర్టిఫికేట్స్ ఇవ్వండి అని. వీళ్ళందరూ అప్లై చేసుకుంటే మెరిట్ లిస్ట్లో కూడా మళ్ళీ thirty six thousand seven seventy six వస్తుంది. కానీ చాలామంది మిస్ అవుతారు కాబట్టి ర్యాంక్ వైజ్గా మనకు ఇస్తారనమాట. ఈ మెరిట్ లిస్టులో ఎస్సీ ఉన్నారనుకో, ఎంత ప్లేస్లు ఉన్నారు, ఎస్సీ తన పైన ఎంతమంది ఉన్నారు, తన కింద ఎంతమంది ఉన్నారు, అలా తెలిస్తే మనకు సీట్ వస్తుందా రాదా తెలుస్తుంది అనమాట. ఓకే, ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీకి హండ్రెడ్ సీట్స్ ఉన్నాయి, hundred for example hundred seats ఉన్నాయి అనుకోండి. ఈ మెరిట్ లిస్టులో నెంబర్ ఉంటుంది కదా, వన్ టూ త్రీ అని ఇట్లా ఉంటుంది కదా, నీ నెంబరు ఓన్లీ ఎస్సీ మాత్రమే చూసుకో. ఎస్సీ నీ నెంబర్ నైంటీ ప్లేస్లో నువ్వు ఉన్నావు అనుకో, నువ్వు నైంటీ ప్లేస్లో ఉన్నావు, నీ పైన ఎస్సీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు బాయ్స్ అంటే నైంటీ ఉన్నారు, ఎయిటీ నైన్ ఉన్నారు, నీవు నైంటీ ప్లేస్లు ఉన్నావు, ఉన్న సీట్స్ అన్నీ హండ్రెడ్, ఇక నీకు వచ్చేస్తుంది వంద శాతం వస్తుంది ఏదో ఒక కాలేజ్. అలా అలానే బీసీ ఓపెన్ అలా చూసుకోవాలన్నమాట మనం. అది లిస్ట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి క్లియర్గా అప్లోడ్ చేస్తా. So next web options, web options. Okay, so ఇక్కడ ఈ చాలా జాగ్రత్తగా ఉండాలి వెబ్ ఆప్షన్ దగ్గర. ఆ లిస్ట్ కూడా నేను ప్రిపేర్ చేస్తున్నా, వర్క్ చేస్తున్నా, నేను ఇమ్మీడియట్గా మీకు అప్లోడ్ చేస్తాను. సో దీంతో పాటు ఇదే అండి ఇన్ఫర్మేషన్. మనకు ఇప్పటికే లేట్ అయింది, క్లియర్ చెప్పాలంటే ఇప్పటికే లేట్ అయింది. ఇంకొన్ని ఈ వీక్లో కానీ నెక్స్ట్ వారం రోజుల లోపల ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. ఓకే, సో వెబ్సైట్ కూడా చూస్తుండండి, నేను కూడా ఇమ్మీడియట్గా వీడియో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ దీంతో పాటు నేను నేను చెప్పాను ఆల్రెడీ కేటగిరీ ఏ బీసీకి డిఫరెన్స్ ఏంటి sir, priority college list, okay, all colleges cut off, మాకు మంచిగానే వచ్చింది సార్ ర్యాంకు, ఏ కాలేజ్ వస్తుందో కొంచెం టెన్షన్ ఉంది చెప్పండి అని అడుగుతున్నారు. సో ఆ లిస్ట్ నేను మీకు ప్రిపేర్ చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ నేను చేయాల్సింది A B C college wise priority list ఇస్తా, ఆల్ అప్డేట్స్. అయితే దీంతోపాటు నేను ఇంకొకటి చెప్దాం అనుకుంటున్నా, ఈ ఛానల్ని మీకు నీట్ అవసరం ఉన్న కౌన్సిలింగ్ది క్లాసెస్ అప్లోడ్ చేస్తా. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టేట్కి ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ డౌట్ ఉన్నా ఇది ఒక సోర్స్ కావాలి అందరికీ, రూపాయి ఖర్చు లేకుండా, రూపాయి ఇవ్వకు రూపాయి పెట్టకుండా, అంటే గైడెన్స్. ఓకే, ఈ ఛానల్ ఫాలో అయితే మనకి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఓకే, ఫౌండేషన్ది, ఐఐటిది, నీట్, ఓకే, Foundation, I I T, NEET and EAPCET counselling information Andhra Pradesh and Telangana. Okay, ప్రతి ఇన్ఫర్మేషన్ దీంట్లో నేను క్లియర్గా వర్క్ చేసి కంపేర్ చేసి, ఓకే, టెక్నికల్గా నోటిఫికేషన్ స్టడీ చేసి ప్రాపర్ వేలో ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా ఉన్నా సజెస్ట్ చేయండి, అందరికీ యూజ్ అయిందంటే మనం సక్సెస్ అయినట్లే. సో ఇదండి నేను చెప్పాలనుకున్న పాయింట్. ఓకే, ఈ అప్డేట్స్ గురించి నేను ఏది చిన్న వచ్చినా అప్లోడ్ చేస్తాను. Okay, thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, కాన్ఫిడెంట్గా ఉండండి. మీ ర్యాంక్ కొంచెం టూ ల్యాక్స్ అలా ఉన్నా మనం లాస్ట్ వరకు ట్రై చేద్దాము. Mop up round, okay, last round వరకు ట్రై చేద్దాం. ఓకే, వచ్చింది అంటే మనం సెట్ అయినట్లే. ఓకేనా? Thank you for watching.